స్క్రీనింగ్ చూసిర్రు, ఫిఫ్త్ ఎపిసోడ్ పక్కా పోయి చూడండి sir. And thank you so much sir ఇక్కడికి వచ్చినందుకు. ఇదంతా ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో సార్, ఇదంతా మాకు కొత్త యాక్టర్స్కి ఇదంతా డ్రీమ్ సార్. మేము ఆ ఎల్వి ప్రసాద్ నుంచి అట్లా బయట రోడ్ మీద నుంచి పోతుంటే జస్ట్ ఓ లుక్ వేస్తాం దీని దిక్కు, ఈ స్టేజ్ మీద నించోవాలని చెప్పి. సో మీ అందరి ముందు ఇట్లా నించొని మాట్లాడుతున్నందుకు అండ్ మీరు అందరు వచ్చి ఇంత ఓపికతో చూసినందుకు thank you so much sir, thank you so much. And sir, ఈ సిరీస్ గురించి వచ్చేసరికి నేను చాలామందికి thanks చెప్పాలి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహాకి నేను చాలా పెద్ద thanks చెప్పాలి సార్. ఎందుకంటే నేను ఒక న్యూ కమర్ని, ప్లస్ నేను పెద్దగా నేను నోటీస్డ్ క్యారెక్టర్స్ ఎక్కడ ఏం చేయలేదు, నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన. సో ఆహా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఒకటి నమ్మి ఇంత కథ వాళ్ళకి నచ్చినప్పుడు ఒక ప్రొటాగనిస్ట్ని డిసైడ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేస్తారు సార్. సో అంత కేర్ఫుల్గా చేసేటప్పుడు ఒక కొత్తని తీసుకోవాలన్న థాట్ ఉంది చూడండి సార్. సో ఆ థాట్ నాకు తెలిసి ఒక 100-200 మంది యాక్టర్లను డ్రైవ్ చేస్తుంది సార్, రోజు యాక్టింగ్ నేర్చుకొని యాక్టింగ్ మీద పనిచేయాలని చెప్పి. Thank you so much for doing that sir. And I would like to thank specially Vasu sir, Sridevi ma'am. నాకు తెలిసి Sridevi ma'am, I thank you so much. I have never met you, but thank you so much ma'am for choosing me and believing in me. And second sir, MNOP 90s series hit కాగానే మా యాక్టర్లకు అందరికీ ఓ జోల్ట్ సార్ అది. ఎందుకంటే ఒక సిరీస్తోని ఆ లెవెల్ వరకు పోవచ్చా అంటే సినిమానే కాదు సిరీస్తో కూడా మనం జనాలకు తెలియవచ్చు అని చెప్పి నేషనల్ వైడ్ అప్పుడే తెలిసింది. అట్లాంటప్పుడు నాకు ఆడిషన్ కాల్ రాగానే పోయినా సార్ ఎంఎన్ఓపి లోపలికి. పోగానే ఫస్ట్ 90స్ది బ్యానర్ చూసిన. బ్యానర్ చూడంగానే then I have decided కొట్టాలరా, ఏదో ఒకటి చేద్దాం, చేసేసి బయటికి వద్దామని చెప్పేసి వచ్చిన సార్. తర్వాత అర్థమైంది నాకు, ఎప్పుడైతే నేను ఎంఎన్ఓపి గడప అట్లా దాటినో నాకు కాన్ఫిడెన్స్ ఉండేనో ఇలా చేయాలరా అని, ఆ కాన్ఫిడెన్స్ని నిలబెట్టింది సార్. నాకు తెలియదు నేను ఆడిషన్ ఎట్లా ఇచ్చినో, ఎంత జెన్యున్గా ఇచ్చినో నాకు తెలియదు, బట్ వాళ్ళు నమ్మిర్రు. ఎట్లయితే ఆహా నమ్మిందో ఇమీడియట్గా నెక్స్ట్ స్టెప్ ఎంఎన్ఓపి నమ్మడం. Thank you so much sir. Naveen sir ఈ కొత్త టాలెంట్ని తీసుకొస్తారు చూడండి sir, thank you and I will be grateful sir forever, thank you. అంటే నేను ఇప్పుడు ఈ స్టెప్స్ అన్ని ఎందుకు చెప్తున్నా అంటే సార్, నాలాగా కొత్తగా వచ్చేటోళ్ళకి ఈ మెట్లల్లో ఏ ఒక్క మెట్టు మాకు సపోర్ట్ చేయకపోయినా కానీ మేము ఇక్కడ ఉండం sir. So I'm thanking everyone. Next comes my director Srikanth అన్న. అంటే ఆయననే ఫస్ట్ టైం చేస్తుండు, ఆయన షార్ట్ ఫిలిమ్స్ కూడా ఏం తీయలే. సో ఒక యాక్టర్ కొత్తోడు తీసుకోవాలంటే చాలా భయపడతారు సార్. అంటే ఒక తెలిసినోడు ఉంటే కొంచెం సేఫ్ ఉంటుంది అది ఇది అని. ఏం ఆలోచించలేడు సార్. ఆడిషన్ నచ్చింది, ఓ ఇద్దరు ముగ్గురు చూపించిండు, కథ నా జోన్లు అంటుర్రు అంటే చలో తీసుకుందాం అనుకోండు. సో ఆ ఒక్క డెసిషన్ వల్ల నేను ఇక్కడ మీ ముందు నించున్నాను sir. And thank you, I would like to thank him so much. And ఆయనతో నేను ఒక 2 నెలలు ట్రావెల్ చేసిన, 3 నెలలు ట్రావెల్ చేసిన స్క్రిప్ట్ మీద. నాకు అప్పుడు అర్థమైంది sir, such a selfless guy is. అంటే ఒక స్క్రిప్ట్లో ఏదైనా ఇన్పుట్ చెప్పినప్పుడు యాక్టరు అంటే నా ఇంటెన్షన్ రైట్ ఉందని తెలిస్తే మాత్రం పక్కా ఆయన అలౌ చేస్తుండే. దానికి నేను చాలా నేర్చుకున్న అట్లా చేయడం వల్ల, నాకు ఆ పర్మిషన్ ఇవ్వడం వల్ల. Thank you so much అన్న. అండ్ I would like to thank all the cast and crew. And ఎప్పుడైతే క్యాస్ట్ డిసైడ్ అయ్యారో sir, Rajeev sir, Jhansi ma'am, Annie sir, family. Imagine sir నా కొత్త పరిస్థితి ఎట్లుంటుందో. సో నేను వీళ్ళతో యాక్టింగ్ చేయాలి ఫుల్గా. First Rajeev sir is a very intense actor sir. We heavily respect you sir, all the actors. Such a intense actor sir you are, every character that you do. And మీతో పని చేస్తున్నా, మీ సన్ క్యారెక్టర్ చేస్తున్నా, సీన్ పేపర్లు చదువుతుంటే ఎక్సైట్ అయ్యేటువంటి సార్ నేను. ఎప్పుడైతే మీరు సెట్ మీదకి వచ్చిరో, such a nice human being you are. ఎంత మంచోళ్ళు అంటే కలిసి తింటారు. వీడు చేసే చేష్టలు చూసి వీని పక్కకు కూడా కూర్చోబుద్ది కాదు. అట్లాంటిది క్యారవాన్లో వచ్చి కూర్చొని తింటుంటే వీడు 3 సార్లు పెట్టుకుంటాడు తినేటప్పుడు. సార్ తినేసి మేము అందరిది అయిపోయిన తర్వాత కూడా సార్ జస్ట్ అట్లా ఒరుగుదామన్నా కూడా అట్లనే కూర్చొని తింటున్నా కూడా ఆ జోవియల్నెస్ సార్, మీ ఓపికకి సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఓపికకి, మీ ప్రేమకి, such a selfless human being sir you are. I feel that your children are very lucky sir, and industry is very lucky to have actors like you. And మస్తు కనిపిస్తారు సార్ ఇప్పుడు, మజా వస్తుంది. ఇంకా ఇంకా తొక్కుతా అన్నారు కదా సార్, ఇంకా కొన్ని సంవత్సరాలు తొక్కుతా అన్నారు కదా కిందికి. I'm waiting sir. Yeah, Jhansi ma'am అండి. సార్ don't mind sir, కొంచెం టైం తీసుకుంటున్నా. jhansi మ్యామ్, నేను ఫస్ట్ ప్లే ఒకటి థియేటర్ ప్లే చేసేటప్పుడు నేను ఒక బాయ్ క్యారెక్టర్ చేసిన సార్ మ్యామ్ దాంట్లో పురుష సూక్తం అని. అక్కడి నుంచి థియేటర్ నేను స్టార్ట్ చేసిన సార్. సో బేసిక్గా మ్యామ్ని చూసి చాలా నేర్చుకున్నా. కట్ చేస్తే మ్యామ్ నా మదర్ రోల్ చేస్తుండే ఇందులో. నాకు it's
Delivering to India's doorstep in 10 minutes.
చేసుకునేటప్పుడు and such a sweet human being she is. ఎంత సపోర్టివ్గా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. Thank you so much ma'am. And Annie, నేను మూడో క్లాస్లో మొత్తం ఇట్లా మాకు ఎట్లా అంటే ఓల్డ్ సిటీలో ఉంటుండే మేము. ఇట్లా పతంగ్ ఎగిరేసి ఆ వారం అంతా లండోరి ఆడుతుండే. ఏం అంటే తెలియదు మాకు ఇంత ఉంటుంది ప్రపంచం అని చెప్పి. అప్పటికి రాజన్న సినిమా చేసి నేషనల్ అవార్డు కొట్టింది. మళ్ళీ ఎవరి చేతిలో తీసుకుంది నేషనల్ అవార్డు? అమితాబ్ బచ్చన్ గారి చేతిలో తీసుకుంది. Nandi award, Nandi award, so so sorry, so sorry, Nandi award Amitabh Bachchan గారి దగ్గర నుంచి తీసుకుంది. ఇంక ఇమాజిన్ నేను పనిచేసేటప్పుడు సచ్ న్యాచురల్ యాక్టర్ she is. ఎంత న్యాచురల్గా చేస్తుంది అంటే చూడగానే క్యారెక్టర్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఎంత హెల్ప్ అయిందంటే అట్లా చేయడం వల్ల ఎంత కంఫర్టబుల్గా ఉంటే ఎప్పుడైనా నేను కాల్ చేయగలుగుతా. So thank you Annie, thank you so much, thank you. All three actors మేము ముగ్గురం చేయడానికి the only reason is friendship అండి. దీంట్లో మేము చాలా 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 జోవియల్గా చేసినాం ఇది. మీరందరూ చూసినప్పుడు పక్కా కనెక్ట్ అవుతారు. అండ్ శ్రావ్య నాకు ఫస్ట్ లవ్ క్యారెక్టర్, ఫస్ట్ లవ్ లా చేసింది. నా కనెక్ట్ అయ్యే సీన్స్ ఉన్నాయి చాలా. So thank you so much. And
connect అయ్యే సీన్సే కదండి ఉన్నాయి.
అంటే సో వీళ్ళిద్దరు అయితే నిజంగా చెప్తున్నా, వీడిని చూస్తే ఒకడు ఉంటాడు, ప్రతి గ్యాంగ్లో ఒకడు ఉంటాడు, అందరికి చెప్తున్నా అండి, ప్రతి గ్యాంగ్లో ఒకడు ఉంటాడు, మామ నేను చూసుకుంటా అనేటోడు.
రెండు విధాలుగా కనెక్ట్
ఆడు పక్క పెంట చేస్తాడు. ఇంకొకడు ఉంటాడు, ఆ పెంట అయిన దాన్ని నేను చూసుకుంటా మామ అంటాడు, వాడిని నమ్మితే అది ఇంకా పెంట అవుతుంది. సో అట్లాంటి క్యారెక్టర్స్ అనమాట ఇవి రెండు. సో వీళ్ళని చూస్తే పక్కా రిలేట్ అవుతారు, నన్ను చూసినా కూడా ఫుల్ ఫుల్ రిలేట్ అవుతారు, అస్సలు చదువురాదు నాకు ఇలా. So thank you so much sir, and I would like to thank each and every one in the team. Suresh అన్న, సురేష్ బొబ్బిలి గారు, such a natural music director is. ఒక చిన్న సినిమా చేసేటప్పుడు విరాట పర్వం డైరెక్ట్ పాటలు వింటున్నా నేను ఆ షూట్లోండి, అంటే థియేటర్ చేసి వచ్చినాం ఏం చేస్తున్నాం అన్న టైంలో ఆ పాటిని కోలుకోలో పాటిని ఈ అమ్మాయి ఎవర్రా కొట్టింది అనుకున్నా ఆ రోజు. అప్పుడు సురేష్ బొబ్బిలి అని పేరు చూసిన ఇట్లాంటి టెక్నీషియన్లతో కదా మనం పనిచేయాలి అనుకున్నా. కట్ చేస్తే సురేష్ అన్న దీనికి మ్యూజిక్ ఇచ్చిండు. ఎంత క్లోజ్ అయినామంటే అన్న thank you so much అన్న, మస్తు పాటలు ఇచ్చినావు, మస్తు బీజిఎం ఇచ్చినావు, క్లైమాక్స్లో ఏడిపిస్తావు అనుకుంటున్నాం. Thank you, thank you so much. And each and every one who work for this, direction department, production, Vinod అన్న thank you so much అన్న, నువ్వు లేనిది హోమ్ టౌన్ లేదన్న, ఇది అందరికి తెలుసు. Thank you so much. And all my direction department, Murali అన్న, Dheeraj bro, Harsha bro, each and every one thank you so much. Dev bro, thank you so much for your visuals. And each and every one, కొంచెం టైం తీసుకున్నా ఏమనుకోకండి. And yeah, thank you so much అండి, thank you so much. చూడండి ఆహాలో. Thank you
okay, వాళ్ళంతా చూస్తారు.
సార్. చెప్పండి సార్.
మిగతా నీ ఫ్రెండ్స్ గురించి చాలా గొప్పగా చెప్పావు, యానీ గురించి చాలా గొప్పగా చెప్పావు, శ్రావ్య గురించి ఎందుకు జస్ట్ శ్రావ్య నా ఫస్ట్లో ఉండేనే
సార్ ఎవరన్నా మిస్ కొట్టినా సార్ ఎవరన్నా? అంటే
అదే అంటే ఏముంది నీ మనసులో ఏముంది?
అంటే ఏం లేదు సార్, అంటే నేను చాలాసార్లు స్కూల్లో మా డాడీకి దొరికిన ఉండే సార్, ఎక్కువ ఎలాబరేట్ చేస్తే అది ఏడ బయట పడుతుంది అని చెప్పి చాట్లలో దొరుకుతుండే. సో యా, అంటే నా లెక్కన చాలామంది ఫేస్బుక్ లాగౌట్ చేయకుండా డాడీ ఫోన్లల్లో మమ్మీ ఫోన్లలో వదిలేసిపోయిన వాళ్ళు ఉంటారు, అట్లా దొరికిన సార్ నేను కూడా. So yeah, so sign out, sign out, sorry. <laughs> ఇట్లనే కనెక్ట్ కాండి మీమ్స్లలో కూడా. Thank you so much, thank you each and everyone, thank you.
Thank you Prajwal, చాలా అద్భుతంగా మాట్లాడారు, అంతే అద్భుతంగా కూడా యాక్ట్ చేశారు. Thank you very much. So ఇప్పుడు సాయిరామ్ అసలు ప్యూర్ టాలెంట్, రీల్స్లో వాటన్నిటిలో.